Hi అండి, అందరికీ నమస్కారము. ఈరోజు రెసిపీ వచ్చేసి గోధుమ రవ్వతో పిట్టు. మనం జనరల్గా బియ్యం పిండితో రవ్వతో పిట్టు చేస్తాం కదా, కానీ ఇంకొంచెం హెల్తీగా గోధుమ రవ్వతో చేసుకుందాం. టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఏదైనా స్వీట్ హెల్తీగా తినాలి అనుకున్నప్పుడు ఇది తొందరగా చేసేసుకోవచ్చు, చాలా ఈజీ. మరి ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఒక కప్పు గోధుమ రవ్వ వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని 5 నిమిషాలు వేయించుకోవాలి. గోధుమ రవ్వ బాగా వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒక బౌల్లో తీసుకొని చల్లార్చుకోవాలి. గోధుమ రవ్వని వేయించకుండా కూడా చేసుకోవచ్చు, వేయించుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. గోధుమ రవ్వ చల్లారిపోయింది. ఇప్పుడు కొద్దిగా వాటర్ని చల్లుకుంటూ మనం పొడి పొడిగా కలుపుకోవాలి. ఇది మరీ జారుడుగా కలపనవసరం లేదు, జస్ట్ పొడి పొడిగా కలుపుకోవాలి. అంటే మన చేతికి ఉండకట్టేంతగా వస్తే సరిపోతుంది. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా ఉండకట్టేలాగా ఉంటే చాలు. ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఏదైనా గిన్నె కానీ లేదా ఇడ్లీ పాత్ర పెట్టుకుని అందులో 2 కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్ మీద ఒక కాటన్ క్లాత్ పెట్టేసుకొని అందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్న రవ్వని ఇందులో వేసుకోవాలి. తెల్లగా ఉండే కాటన్ క్లాత్ మాత్రమే తీసుకోండి, కలర్స్ కలర్స్ ఉండేవి తీసుకోవద్దు, ఎందుకంటే పిట్టుకి మళ్ళీ కలర్స్ అయిపోయి పాడైపోతుంది. ఈ విధంగా గోధుమ రవ్వని మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీని మీద మరొక కాటన్ క్లాత్ పరుచుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 15 to 20 minutes ఉడికించుకోవాలి. ఈలోపు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కలు, 2 లేదా 3 యాలకులు వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద గోధుమ రవ్వ ఉంది కదా, అది ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం. ఇక్కడ చూస్తున్నారు కదా, గోధుమ రవ్వ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా మొత్తాన్ని బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 3/4 కప్పు బెల్లం పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న కొబ్బరి యాలకుల పొడి, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. గోధుమ రవ్వ కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే కలిపేసుకుంటే బెల్లం అనేది బాగా పట్టేసుకుంటుంది. ఇందులో నేను నెయ్యి అనేది కొద్దిగా ఎక్కువే వేసాను, మీరు కావాల్సి ఉంటే తగ్గించుకొని వేసుకోవచ్చు. అక్కడక్కడ చిన్న చిన్న ఉండల్లాగా ఉంటాయి, అవి మనం చేతితో మెత్తగా మెదిపేస్తే సరిపోతుంది. హెల్దీ అండ్ టేస్టీ గోధుమ రవ్వతో పిట్టు రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ ఛానల్ కనుక మీకు యూస్ఫుల్ అనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.